కేవలం 2 నిమిషాలలో హోటల్ స్టైల్ పూరి కర్రీ శనగపిండితో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 3 చెంచాల శనగపిండిని తీసుకోవాలి. అందులో వాటర్ పోసి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని 10 నిమిషాలు పక్కకి పెట్టాలి. తరువాత మనం ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి తరిగి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు తరిగి ఉంచుకోవాలి. ఇంతలో ఒక ప్యాన్ తీసుకొని అందులో రుచికి సరిపడా ఆయిల్ పోసేసుకొని అందులో పోపు దినుసులు, పసుపు, అల్లం, మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ అందులో వేసేసేయాలి. బాగా డీప్ ఫ్రై చేయ అవసరం లేదు, కొంచెం గోలేలా చూసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి చక్కగా గోలేలా ఉంచుకోవాలి. ఈ కర్రీ చాలా Tasty గా ఉంటుంది. మనం ఎంతో సింపుల్గా కేవలం 2 నిమిషాల్లో చేసుకోవచ్చు. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసేయాలి. 3 చెంచాల శనగపిండికి 2 గ్లాసుల నీరు పోసుకుంటే సరిపోతుంది. దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టాలి. నీరు బాయిలింగ్ అయ్యేదాకా అలానే ఉంచాలి. నీళ్ళు ఎసరు వచ్చే టైంకి మనము అందులో శనగపిండి, మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇందులో తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కూర అయ్యేలా ఉంచుకోవాలి.
చివర్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. Bye bye.